ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో పరిపూర్ణానంద స్వామీజీ మొదటిగా నీలకంఠాపురం దేవస్థానాలను సందర్శించి అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి తరువాత హేమావతి సిద్ధేశ్వర స్వామి ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి అగ్నిగుండంలో ధూపం వేసి ఉచిత మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభించారు. తరువాత రత్నగిరి కొల్లాపురమ్మ దేవస్థానాన్ని సందర్శించి పూజా కార్యక్రమాలు నిర్వహించి తరువాత కొత్తపాలెం వెంకటేశ్వర దేవస్థానం సందర్శించి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మడకశిర నియోజకవర్గంలో పరిపూర్ణానంద స్వామి పర్యటిస్తూ అభివృద్ధి గురించి స్వామీజీ మాటల్లోనే విందాం. AR5 news Madakasira నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
ఏకము, ద్వే, త్రీణి, చత్వారి, పంచ, షట్, సప్త, అష్ట, నవ, దశ, ఏకాదశ, ద్వాదశ.
ఓం పూర్ణాహుతి ఉత్తమాం జ్యోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అసౌ వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. అగ్నిం పరిషించ.
ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి. విఘ్నేశాయ కృష్ణ కృష్ణ కృష్ణ. స్వస్తి మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం తేజః ఆరోగ్యం దేహి మే అవ్యవాహన, ఆరోగ్యం దేహి మే అవ్యవాహన. ఓం నమ ఇతి. చతుస్సాగర ప్రద్యుమ్న నరేశ్వట్టాశం అహంబో అభివాదయ.
పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
నువ్వే ఉంటావు ప్రేమలో ఎదరు. వెనక్కి రా అని చెప్పాను.
బాబు, కొద్దిగా వెనక్కున్నాడు గాలి ఆడండి, ఎందుకంటే సామాన్య గాలి.
ఇలాగే.
పెడతా ఉంటాడు రేటు బాగా పెడతా ఉంటాడు ఫోటోలు.
అవునరా.
Okay, thank you.
Okay. అన్న, ఇక్కడ చూడనా. అన్న, చూడు.
ఐదండి షాద్ షాద్ అయిందే అట్లా రాకుండా.
ఈ శివరాత్రి, మహాశివరాత్రిని పురస్కరించుకొని మన మడకశిర అంటే సత్యసాయి జిల్లా అంతర్గతమైనటువంటి అంతర్భాగమైనటువంటి మడకశిర ప్రాంతంలో ఉన్నటువంటి హేమావతి ఈ క్షేత్రం సిద్ధేశ్వరుడి యొక్క ప్రసిద్ధమైన క్షేత్రంగా పిలువబడుతుంది. దివ్యమంగళ మూర్తి ఇక్కడ పరమేశ్వరుడు ఆసీనుడై అందరికీ దర్శనమివ్వడం ఈ క్షేత్రం యొక్క విశిష్టత. ప్రత్యేకించి శివరాత్రి అయిపోయినటువంటి ఈ రెండో రోజు అంటే అమావాస్య నాడు అగ్నిగుండం అనేటువంటిది చాలా అతి ప్రాచీనంగా ఇక్కడ ఎంతో వైభవంగా జరుగుతూ వస్తుంది. ఈ క్షేత్రాన్ని ఈరోజు ప్రత్యేకించి అమావాస్య నాడు దర్శించుకోవడం చాలా విశేషమైనటువంటి సుదినం. ఈరోజు సుమారు లక్షల మంది భక్తులు ఇక్కడికి విచ్చేసి ఈ కుగ్రామంలో, ఈ చిన్న ప్రాంతంలో ఎంతో భక్తితో విచ్చేస్తారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. వారందరికీ కూడా దేవాలయ సిబ్బంది కానీ, ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి కానీ, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ, ఇతరత్ర అన్ని రకాల వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా యథోచితమైనటువంటి యథాశక్తి అద్భుతమైనటువంటి ఏర్పాట్లు నిర్వహించి చేస్తున్నారు. అయితే ఇలాంటి క్షేత్రం కేంద్ర ప్రభుత్వం యొక్క దృష్టిలో పడి ఇంకా ఎంతో అద్భుతంగా ఇది అభివృద్ధి చెందితే ఇంకా లక్షల మందికి ఇది ఒక గొప్ప ఆలంబనం అవుతుంది. త్వరలో ఈ ప్రాంతమంతా సుభిక్షమవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సిద్ధేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అందరిపై ఉండాలని, భారతదేశం సుభిక్షంగా ముందుకు సాగాలని, ఈ ప్రాంతం మడకశిర ప్రాంతమే కాదు, ఈ సత్యసాయి జిల్లా ఇదంతా కూడా ఒక దివ్యధామంగా పేరుగాంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, సిద్ధేశ్వర భగవాన్ కీ.
అయ్యో అన్నా ఏమో చేస్తారా మీరు?
కదా, అంతేనా కాదా? ఇప్పటికీ మనం సుమారుగా నాకు తెలిసి ఒక 18, 16 సార్లు వేస్తుంటామా?
14
15 సార్ల, 16 సార్లు లేదు, 16, 10, అదే 15 సార్లు 16వ వేసేది.
16 సార్లు లోక్సభ అండ్ ఇది కలిసి 15 సార్లు కంప్లీట్ అయింది. ఇది 16
ఇప్పుడు మీరు వేయబోయే 16వసారి వేసే ఓటు ఈసారి మీకోసరం కావాలి. ఇంతవరకు నాయకులకేశారు, పార్టీలకేశారు. ఈ ఒక్కసారి మీకోసరం ఓటు వేసుకొని చూడండి. ఎందుకంటే మీకెందుకు అంటున్నానంటే నాకేం దీంతో పెద్ద ఉపయోగం ఏం లేదు. నాకు మీరు ఓటు వేసినా వేయకపోయినా నేను స్వామీజీనే. కానీ ఈసారి మీరు వేసుకోబోయే ఓటు దేవుడికి మీరు వెళ్ళి పువ్వు పెట్టారంటే అది దేవుడికి గొప్పనా, మీకు గొప్పనా చెప్పండి?
మనకే గొప్ప,
దేవుడికి నైవేద్యం పెడితే అది దేవుడికి కడుపు నిండుతుందా? తర్వాత తీసుకొచ్చి మీరు తింటే మీ కడుపు నిండుతుందా?
మాకి కడుపు నిండుతుంది.
మీకు అర్థమైందా? దేవుడికి చేసేది ఏదైనా ఎలాగైతే మీకు చెందుతుందో, ఒక సన్యాసికి ఏది చేసినా అది మీకు పదింతలు మీకు దాని యొక్క ఫలితం ఉంటుంది. ఇది సత్యం. కాబట్టి తప్పకుండా మీరందరూ ఆ సంకల్పంతో నిలబడండి. మార్పు ఎందుకు జరగదో నేను చేసి చూపెడతాను. కాబట్టి తప్పకుండా అందరం కంకణబద్దులై నిలబడదాం. ఇక నేను ఇక్కడి నుంచి మళ్ళీ రత్నగిరి నాకు పంపించినట్లయితే దాని మీద కూడా నేను సరిగ్గా అధ్యయనం చేసి అందరితో మాట్లాడి మనం రేపు పైన ఏదైనా మనం నివేదిక ఇచ్చేటప్పుడు సమగ్రమైన నివేదిక ఉండాలి. వాళ్ళ దగ్గర అరకొరగా మనం ఇస్తే సగం సగం వ్యవహారం అయితే వాళ్ళు దాన్ని పక్కన పాడేస్తారు. కాబట్టి మనం వెళ్ళేదానికి మీ అందరి తరపున నేను వెళ్ళి మాట్లాడడానికి, ఒక స్వామీజీగా నేను వెళితే వాళ్ళకు కూడా ఒక నమ్మకం, ఈయన ఒక్క రూపాయి తినడు, ఈయనకి పెళ్ళాం పిల్లలు లేరు, ఈయనకి వెనకాల డబ్బు పోగేసుకోవాల్సిన అవసరం లేదు, ఈయన నిజాయితీగా ఆ ప్రాంతాన్ని పరిపూర్ణంగా అభివృద్ధి చేస్తారనే సంకల్పం వాళ్ళందరిలో ఉంది. కాబట్టి మీకు కూడా తెలుసు, ఇప్పుడు ఒక ఆదిత్యనాథ్ యోగి అనేటువంటి ఒక సన్యాసి ఉత్తరప్రదేశ్ని ఎంత అద్భుతమైన స్థితిలోకి తీసుకొచ్చారు. గొడవలు లేవు, ఏ గందరగోళాలు లేవు. అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రాన్ని ఈరోజు 74,000 కోట్ల ఆదాయంలోకి తీసుకొచ్చాడు ఆయన, ఒక సన్యాసి. అలా ఇక్కడ ఎంపీ నియోజకవర్గంలో మడకశిర పట్ల నాకు పూర్తి ఏదో ఒక అభిమానం ఉంది. అవసరమైతే ఇక్కడే ఒక చిన్న స్థలంలో గుడిసేసుకునైనా, ఒక కుటీరం వేసుకుని కూర్చునైనా, ఎందుకో నాకు మడకశిర పట్ల కొద్దిగా ఆ కనెక్షన్ ఉంది. సత్యం, కరెంటు పవర్ వచ్చింది అంటే మడకశిర మీద నాకు ప్రేమ ఉందనేది పవర్ చెప్తుంది. సో ఇంకా మీ చేతుల్లో ఉంది ఆ పవర్ ఇవ్వడం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
అది వచ్చిన రోజు మడకశిరలో మీరు కార్యకర్తలుగా ఒక్కొక్కళ్ళు, మనం ఈసారి ఎన్నికల్లో డబ్బులకి అమ్ముడు పోయాము లేకపోతే ఇంకోటి అనుకుని ఒక 500 వాడిచ్చే 1000 రూపాయలకు అమ్ముడు పోవడం కాకుండా, వాళ్ళు ఇచ్చే మందు ప్యాకెట్లకి మన వాళ్ళు ఎవరిని దానికి బానిస కానివ్వకుండా, ఈసారి మా ప్రాంతం అభివృద్ధి కావాలంటే మాకు స్వామీజీ గెలవాలి. స్వామీజీ గెలిస్తే మోడీ గారి యొక్క గెలుపు, స్వామీజీ గెలిస్తే మడకశిర గెలుపు, స్వామీజీ గెలిస్తే అభివృద్ధికి పేరు, స్వామీజీ గెలిస్తే మా భవిష్యత్తుకి బంగారు బాట, స్వామీజీ గెలిస్తే మాకిక్కడ వసతులు వస్తాయి అనేది మీరు కనుక నమ్మితే, మనకు రేపు అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఒక్క నెల రోజులు మాత్రమే ఉంటుంది. నేను ప్రతిసారి చెప్తున్నా, మీరు ఒక్క నెల నాకు ఇస్తే 60 నెలలు మీతో నడుస్తా నేను.
ఒక్క నెల మీరు ఇస్తే 60 నెలలు మీతో నడుస్తాను. కాబట్టి తప్పకుండా ఎందుకు అభివృద్ధి కాదో చేసి చూపెడతాం. ఆ తర్వాత మన నాయకులందరికీ కూడా అలవాటు పడతారు. ఇప్పుడు ఇలా చేస్తే బాగుంటుందని అంటే ఓ దారి కనపడట్లేదు, ఎవడో ఒకటి దారి చేసుకుని వెళ్ళాడు అనుకోండి, అప్పుడు వెనకాల వాళ్ళందరికీ అది దారి అవుతుంది, అంతేనా కాదా? వెళ్ళేవాడికి కష్టమే, మొట్టమొదటిసారి వెళ్ళేవాడికి కష్టమే. నాకు కష్టం లేదు, ఎందుకంటే నేను ఇష్టంగా చేస్తాను, దీంట్లో నా స్వార్థమేముండదు, నేను ఒట్టి చేతులతో వస్తాను. అందుకనే మిమ్మల్ని ధైర్యంగా అడుగుతాను, నేను మీకేం ఇవ్వగలనా అని ఆలోచించకండి. మీరు ఓటేస్తే మీరు వేసిన ఓటుకి ఆ రుణం తీర్చుకునేలాంటి అద్భుతమైనటువంటి అభివృద్ధిని చేయడమే బాధ్యత, ఖచ్చితంగా అది జరుగుతుంది. కాబట్టి మన ప్రాంతం అభివృద్ధి కావాలి అని అంటే మీరు ప్రతి ఒక్కళ్ళని పలకరించాలి. ఇందాక.